ముందుగా అందరికి నమస్కారములు. ఈరోజు భాగవతంలోని పద్యం. హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు అంటున్న మాటలు ఇవి. హరినామస్మరణ మానమని గురువు బోధించిన ప్రహ్లాదుడు ఇలా అన్నాడు. మందార మకరంద మాధుర్యమునందు తేలు మధుపంబు పోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలదూగు రాయంచు తనునే తరంగిణులకు లలిత లలిత రసాల పల్లవ కాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరిక మరగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతానామృతపాన విశేషమత్త చిత్తమేరీతి నితరంబు చేర నేర్చు వినుత గుణశీల మాటలు వేయి నేల. భావం: మందార పువ్వులోని మకరంద్రము తేలే తుమ్మెద ఉమ్మెత పూలకు పోతుందా? నిర్మలమైన గంగానదీ వీచికలకు అలవాటు పడిన రాజహంస సాధారణ ఏటిగట్టుకు వెళుతుందా? లలితమైన మావి చిగుర్లు తిని మత్తుగా కూసే కోయిల ఎడారి చెట్లకు పోతుందా? వెన్నెలను ఆరగించే చకోర పక్షి మంచును ఆశిస్తుందా? అలాగే ఎప్పుడూ ఆ మహావిష్ణువు పాదారవిందాలను ధ్యానించే నా మనస్సు ఇతరుల వైపు ఎలా వెళ్ళగలుగుతున్నా తండ్రి? ఎందుకిన్ని మాటలు? నా మనసు ఎప్పుడూ శ్రీహరి సన్నిధినే ఆశ్రయిస్తుంది. రెండవ పద్యం. కమలాక్షునర్పించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని చూచు చోట్కులు చోట్కులు శేషసాయికి మృక్కు శిరము శిరము విష్ణు నాకర్ణించు వీనులు వీనులు మధువైరి తవిలిన మనము మనము భగవంతు వలగును పదములు పదములు పురుషోత్తముని మీద బుద్ధి బుద్ధి దేవదేవుని చిందించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదవు జొప్పెడు గురుడు గురుడు తండ్రి తండ్రి హరిజేరుమనియడి తండ్రి తండ్రి. భావం: తామరపు రేకుల వంటి కన్నులు గల ఓ మహావిష్ణువు పూజించు చేతులు చేతులు, లక్ష్మీపతిని పొగిడే నాలుకే నాలుక, శ్రీహరి స్వరూపాన్ని చూడగలిగిన కళ్ళే కళ్ళు, అది విష్ణువుకు మొక్కిన శిరసే శిరసు, సదా హరికథలు వినే చెవులే చెవులు, మాధవుని తలచని మనసే మనస్సు, భగవంతుని వైపు వేసే పాదాలే పాదాలు, పురుషోత్తముపై లగ్నమై బుద్ధే బుద్ధి. ఆ దేవదేవుని ప్రార్థించిన దినమే దినము, చక్రధారుని వివరించే చదువే చదువు, విష్ణు మహిమను చెప్పే గురువే గురువు, హరిని ఆశ్రయించమని బోధించే తండ్రే తండ్రి అంటున్నాడు ప్రహ్లాదుడు తన తండ్రితో. మూడో పద్యం. ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపకతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే. భావం: ఓ దానవేశ్వర, శ్రీహరి ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు అనే సందేహం వద్దు. ఆయన అంతటా ఉన్నాడు. ఎక్కడ వెతికి చూసినా అక్కడే ప్రత్యక్షం కాగలడు.